నమస్తే, welcome to reflection news. ఈరోజు వార్తల్లో చూసుకుంటే ఏమేమి ఉన్నాయి, వాస్తవ అవాస్తవాలు ఏ విధంగా ఉన్నాయి. అయితే కొన్ని కొన్ని వార్తలు కూడా మనకు కళ్ళకు కట్టినట్టు చూపించినా కానీ దానికి వాస్తవ అవాస్తవాలు యాడ్ చేసి ఏ విధంగా చూస్తారో కూడా జనాలకు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్లో ఆలోచనలు పోతుంటాయి, తప్పుపట్టిస్తూ ఉంటారు. మరి అస్సలకి వాస్తవాలు అవాస్తవాలు ఏమిటి, అసలు నిజంగానే ఏ విధంగా దేనిల కోసం ఆ వార్తలు అనేవి నిక్కచ్చిగా ఉన్నాయా లేదా అన్నది కూడా ఒకసారి చూద్దాం. చలో రైట్. ఏఐతో ఉద్యోగాలు పోవు, కొత్తవి పుట్టుకొస్తాయి. టెక్నాలజీని ప్రస్ ప్రజాస్వామీకరించాలి, ప్రజలే కేంద్రంగా యాప్లను సృష్టించాలి, సైబర్ భద్రత ఆందోళనను తీర్చాలి. ప్యారిస్ సదస్సులో మోదీ వ్యాఖ్యలు. మెక్రాన్తో కలిసి అధ్యక్షత వహించిన ప్రధాని. మరి ఇక్కడిక్కడనే చూసుకుందాం. ఏఐతో ఉద్యోగాలు పోవు, కొత్తవి పుట్టుకొస్తే టెక్నాలజీని ప్రజాస్వామీకరించాలి. అయితే ఏదైతే మాట మాట్లాడి ఏదైతే మాట ఉందో అది నిజమే కదా. కొత్త ఉద్యోగాలు పుట్టుకొస్తాయి, ఉన్న ఉద్యోగాలు అయితే పోవు. మొత్తానికి ఏంటంటే ఉద్యోగాలు పోతాయి, AI వస్తే ఉద్యోగాలు పోతాయి అనే ఒక థాట్లోనే జనాలు ఉండిపోయారు అసలు. అంటే AI వచ్చిన తర్వాత ఏ విధంగా మనకు యూజ్ అవుతుంది, AI నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి ఏ విధంగా మనకు యూజ్ అవుతుంది, దాని నుంచి ఏ విధంగా తోడ్పాటు అవుతుంది, ప్రజలకు ఏ విధంగా యూజ్ అవుతుంది, ఏదైనా క్రైమ్లు కావచ్చు, మిగతా విషయాలు ఏ విధంగా జరిగినా కానీ దాన్ని దానికి బట్టి భద్రత కోసం ఏ విధంగా యూజ్ అవుతుంది అనే ఆలోచనలు అయితే ఎవరు కూడా చేసే ధోరణిలో కనిపిస్తలేరు. మరి చూసుకుంటే ప్రజలే కేంద్రంగా యాప్లను సృష్టించాలి అనే ఆలోచనతోన సైబర్ భద్రత ఆందోళనలు కూడా తీర్చాలి అనే ఆలోచనతోన ప్యారిస్లో ప్యారిస్ సదస్సులో మోదీ అయితే ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద AI నైపుణ్య నిధుల్లో భారత్ ఒకటి. మా దేశ భిన్నత్వాన్ని దృష్టిలో ఉంచుకొని అతిపెద్ద లాంగ్వేజ్ మోడల్ను నిర్మిస్తున్నాం. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద AI నైపుణ్య విద్య ఏదైతే నిధులు ఏఐకి సంబంధించిన నైపుణ్యం కలిగిన వాళ్ళు కావచ్చు, ఏదో ఆ విధంగా ఉన్న వాళ్ళు కావచ్చు, భారత్ అనేది ఒకటి ఉంది, పెద్ద దాంట్లో ఒకటి ఉంది అని చెప్పేసి మన భారతే ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి మా దేశ భిన్నత్వాన్ని దృష్టిలో ఉంచుకొని అతిపెద్ద లాంగ్వేజ్ మోడల్ను నిర్మిస్తున్నాం. దేశంలోని నూట నలభై కోట్ల మంది కోసం ఇప్పటికీ డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను విజయవంతంగా పూర్తి చేశాం. గణాంక శక్తి వంటి వనరుల్లో విశిష్ట ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యాన్ని అభివృద్ధి చేశాం. ఇది స్టార్టప్లకు, పరిశోధనలకు సరసమైన ధరలో అందుబాటులో కూడా ఉంటుంది. అయితే ఉద్యోగాలు పోతాయనే ఆలోచనతో ఉన్నారు కదా, ఇగో ఇక్కడ చూడండి ఈ మాట ఉంది. ఇది స్టార్టప్లకు, పరిశోధనలకు సరసమైన ఏదైతే సరసమైన ధరలో అందుబాటులో కూడా ఉంటుంది అనే విధంగా మనకైతే ఈ ఈ మ్యాటర్ అనేది చెప్తుంది.
మరి ఉద్యోగాలు పోతాయి, ఉద్యోగాలు పోతే మనకి ఏ ఉద్యోగాలు ఉండవు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉండవు, ఇంకా మిగతా విషయంలో కూడా ఏ ఉద్యోగాలు కూడా మనకు దొరకవు అనే విధంగా జనాలు అయితే ఆలోచన చేస్తుంటారు. మరి స్టార్టప్లు చేసే వాళ్ళకి కావచ్చు, పరిశోధనలు చేసే వాళ్ళకి కావచ్చు, ఇది సరసమైన అంటే అతి తక్కువ ధరలకు, సరసమైన అంటే అతి తక్కువ ధరలే అనుకోవాలి. ఇంకా ఆ విధమైన మధ్యతరగతి వాళ్ళకి కావచ్చు ఏ విధంగా దొరుకుతా లభ్యమవుతాయో ఆ విధంగానే మనకు సరసమైన ధరలకి లభ్యమవుతుంది అనే విధంగా కూడా మనకు చెప్తున్నారు. అంటే ఇలాంటిది కూడా మనం నెగిటివ్ థాట్స్లో తీసుకోవడం కన్నా పాజిటివ్గా తీసుకొని దాని గురించి ఆలోచన చేసి అది ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందని ఆలోచన చేస్తే బాగుంటుంది. రూపొందించేలా సాంకేతికను ప్రజాస్వామీకరించాలని, సైబర్ భద్రత, తప్పుడు సమాచారం, డీప్ ఫేక్లపై ఆందోళనలను తొలగించాలని, ప్ర పక్షపాతాలకు తావు లేకుండా విశ్వాసం, పారదర్శకత పెంపొందించేలా సార్వజనిక కృత్రిమ మేధ అంటే AI కోసం అంతర్జాతీయ ఫ్రేమ్వర్క్ను రూపొందించాలని ప్రధానమంత్రి narendra modi పిలుపునిచ్చారు. మరి చూడండి ఒక్కసారి ఈ ఇది ఒక్క ఈ మ్యాటర్ ఒక్కటి చూడండి. ప్రజలే కేంద్రంగా అప్లికేషన్లు రూపొందించేలా సాంకేతికను ప్రజాస్వామీకరించాలి అంటే ప్రజల చేతే, అంటే ప్రజల వరకే, అంటే ఇప్పుడు ఎవరెవరో కంపెనీలు పెట్టి స్టార్టప్లు చేసి మేము ఎప్పటి నుంచో కంపెనీలు చేస్తుంది అది ఇది అని చెప్పేసి ఏదో చెప్తుంటారు. కొత్తగా స్టార్టప్ ఏదైతే చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఒక ప్లస్ అయ్యేటట్టు, మరి ప్రజలే కేంద్రంగా అప్లికేషన్లను తయారు చేసేటట్టు, రూపొందించేటట్టు ఇది ఒక ఆప్షన్ మనకు సేఫ్టీ ఉంటుంది కదా అనేటట్టు. దాంతోపాటు సైబర్ భద్రత. సైబర్ భద్రత అంటే ఇక చూసుకుంటే తెలంగాణలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, యావత్ భారతదేశంలో చూసుకుంటే ఏకంగా ఎన్నో మోసాలు అయితే జరుగుతూనే ఉంటాయి, ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. ఇప్పటికిప్పటికి ఇప్పుడు మాట్లాడుకున్నంతసేపట్లోనే ఎన్ని మోసాలు జరిగినా కూడా తెలియదు, ఎంతమందిని నట్టింట్లో ముంచేస్తున్నారో కూడా తెలియదు. ఇట్లాంటి సమయంలో సైబర్ భద్రత గురించి కూడా ఆలోచన చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది కదా. మరి తప్పుడు సమాచారాలు, డీప్ ఫేక్లపై ఆందోళనలు తొలగించాలని, పక్షపాతాలకు తావు లేకుండా విశ్వాసం, పారదర్శకత పెంపొందించేలా సార్వజనిక కృత్రిమ మీద AI కోసం అంతర్జాతీయ ఫ్రేమ్వర్క్ను రూపొందించాలని ప్రధాని narendra modi పిలుపునిచ్చారు. రాజకీయాలను, ఆర్థిక వ్యవస్థను, భద్రతను, సమాజాన్ని AI మారుస్తోందని, ఈ శతాబ్దపు మానవతావాదానికి కోడ్ రాస్తుందని పేర్కొన్నారు. మన విలువలను నిలబెట్టే పాలనను, ప్రమాణాలను మనకు యూజ్ అయ్యే విధంగా చూపిస్తుంది, బాట చూపిస్తుంది అనే విధంగా మాట్లాడుతున్నారు. అయితే మొత్తానికి చూసుకున్నా కూడా ఏఐకి సంబంధించింది మనకు ప్లస్సే అవుతుంది అనే ఆలోచన ఉంది, కానీ మైనస్ అయితే కాదు అనే ఆలోచన అయితే ఇక్కడ మనకు ఈ వార్త అయితే కనిపిస్తుంది. అంటే దీంట్లో ఉన్న మ్యాటర్కి చూసుకుంటే మనకు ఏదైతే సైబర్ గురించి కావచ్చు, సైబర్ మోసాల గురించి కావచ్చు, లేకపోతే ఈ ఫ్యూచర్లో వచ్చే తరాలకు కూడా ఇది ఒక AI అనేది స్కూల్లో మనకి ఇప్పుడు ఏ విధంగా అయితే ఒకప్పట్లో తెలుగు లాంగ్వేజ్ ఇంకా మిగతా లాంగ్వేజ్లు ఏ విధంగా ఉండేదో, ఒక సబ్జెక్టులు కూడా ఏ విధంగా ఉండేవో, ఇది AI కూడా అదే విధంగా వచ్చే ప్రయోజనాలు కూడా ఉండొచ్చు ముందర. సో దాన్ని ఏఐతోన ఎంతో యూజ్ అవుతుంది అనే ఆలోచనతోనే మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏఐతో ఇప్పుడున్న యువత కూడా చాలామంది బెనిఫిట్స్ పొంది ముందుకు కూడా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఏఐతో. సో అందుకే చెప్పేది ఏంటంటే ఒకటి వచ్చిందంటే ఏదైనా మార్కెట్లో కావచ్చు లేకపోతే ఏదైనా కానీ తీసుకొస్తున్నారు అంటే కూడా దాని గురించి మైండ్ సెట్ నెగిటివ్గా ఆలోచన చేయకుండా పాజిటివ్గా ఆలోచన చేసి దాని నుంచి యూజెస్ ఏంది, అసలు ఏ విధంగా దాని నుంచి యూజెస్ ఉన్నాయి, దాని నుంచి నెగిటివ్ ఉంటే నెగిటివ్ కావచ్చు ఆలోచన చేయండి, పాజిటివ్ ఉంటే ఏ విధంగా పాజిటివ్ ఉన్నాయి అనేది ఓవరాల్గా థింక్ చేసి ముం మనం ఆలోచన చేస్తే బాగుంటుంది. Right, thank you.